నమస్తే మీరు చూస్తున్నది నిరీక్షణ న్యూస్ నేను రాజా కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలపై నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సింగరేణి ఆర్జీవన్ జిఎం కార్యాలయం వద్ద బుధవారం కార్మిక సంఘాలు ధర్నా నిర్వహించాయి ఈ ధర్నాలో ఏఐటీయూసి ఐఎన్టీసీ సిఐటీయుబీజికే సంఘాల నాయకులు కొరిమి రాజ్ కుమార్ ఎం శ్రీనివాస్ టి రాజారెడ్డి మాదాసు రామ్మూర్తి వడ్డెపల్లి శంకర్ తదితరులు కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను ఎండగడుతూ ప్రసంగించారు ముఖ్యంగా కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను యథావిధిగా కొనసాగించాలని కొత్తగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు లేకుంటే సింగరిని వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని మరిన్ని ఆందోళన కార్యక్రమాలు చేపడతామని వారు హెచ్చరించారు అనంతరం ఇచ్చారు ఇంకా ఈ కార్యక్రమంలో ఏఐటియు అర్జీవన్ బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషన్ ఉపాధ్యక్షుడు మాదన మహేష్ సహాయ కార్యదర్శి రంగు శ్రీను ఐఎన్టీయూసీ నాయకులు సదానందం సిఐటియు నాయకులు మెండె శ్రీనివాస్ ఆరేపిల్లి రాజమౌళి టిబి జికేసి నాయకులు చెలకలపల్లి శ్రీనివాస్ రవీందర్ రెడ్డితో పాటు కార్మిక సంఘాల నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు రోజు హోటల్గా వారి వారి స్థాయిలో పోరాటాలు చేస్తా ఉన్నాయి ఎందుకంటే ఈ యొక్క ఏవైతే లేబర్ కోడ్లను నిన్న ఇరవై కొట్టి అమలు చేస్తా ఉన్నానో దానికి నిరసన చేస్తున్న సందర్భం గతంలోనే రెండు వేల పంతొమ్మిది ఇరవైలో చేసిన దానికి ఏదైతే రాష్ట్రపతి ఆమోదపుత్ర వేయగాని ఇరవై రెండులో ఆగస్టు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై రెండులో మూడు రెండు రోజుల సమ్మె మన కార్మిక వర్గం చేశారు అదేవిధంగా మన జూలై ఇరవై తొమ్మిదినే చేసారు మళ్ళీ బెదరకుండా అదరకుండా ఈరోజు వాటిని అమలు పరిచే విధంగా మోడీ ప్రభుత్వం తెచ్చింది ఇది ప్రధాన కారణం ఈరోజు మనం ఒకటి ఆలోచించాలే ఈరోజు చిలక పలుకులు వాళ్ళకుంటే కోడ్లు వచ్చిన లాభాలు ఉన్నాయని కొంతమంది చెప్తా ఉన్నాం నేను అంటా ఉన్నా ఈరోజు స్పెషల్ ఎకనామిక్ జోన్ పేరు మీద సెచ్చల పేరు మీద ప్రభుత్వాలు భూమి ఇచ్చిన దాంట్లో పరిశ్రమలు కట్టుకున్న ఎవరైతే అధిపతులు ఉండో అందులో ఇంతవరకు యూనియన్ లేదు అంటే ఈనాడు ఎన్ని చట్టాలున్నా పకటి చట్టాలు చట్టాలున్నా యూనియన్ పెట్టుకోవడానికి అవకాశం ఇంకా కల్పించని ఈ పరిస్థితిలో కోడ్లు ఉంటే యూనియన్ పెట్టుకొని ఇస్తారా అందుకనే ఈరోజు వేతనాల కోడ్ కానీ పారిశ్రామిక సంబంధాల కోడ్ కానీ లేకపోతే ఆక్యుపేషనల్ కోడ్ కానీ లేకపోతే ఇదో వర్కింగ్ దాంట్లో ఆరోగ్యం మిగతా కోడ్ కానీ ఏం చెప్తా ఉన్నాయి ఈరోజు మొత్తం నడ్డి విరిచి కూరలు తీసిన పరిస్థితి కనబడుతూ ఉంది అందుకే ఈ నాలుగు కోళ్లను రీనిస్టేట్గా నాలుగు కోళ్లు రద్దు చేసి ఇరవై తొమ్మిది చట్టాలను పునరా మళ్ళా పునరా పునరుద్ధం చేయాలి అట్లయితేనే ఈరోజు కార్మిక వర్గం ఈరోజు వారి స్థానంలో పనిచేస్తారు లేకపోతే ఇది అంతము కాదు ఆరంభమే ఈ ఆరంభంలో ఈరోజు కేంద్ర కార్మిక సంఘాలు ఏం నిర్ణయం తీసుకుంటే రాబోయే రోజుల్లో దాన్ని అది చేస్తారు అందుకే ఇంకొక అవకాశం కూడా మనకు ఉంది ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కనుక ఈ రాష్ట్రంలో ఈ రోజు పరిపాలిస్తుంది కాబట్టి ముఖ్యమంత్రి గారు తలుచుకొని ఈరోజు మేము అమలు చేయమంటే ఈ రాష్ట్రంలో అమలు చేయడానికి లేదు కాబట్టి ఆయన కూడా ఆయన అందరినీ కలుద్దాం మన సంఘాలు కూడా వారు కూడా ఆలోచన చేయాలి ఈ రాష్ట్రంలో వాటిని అమలు పరచకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చూడాల్సిందిగా మీ భారత రాజ్యాంగంలో రాసుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాల నుండి ఇరవై తొమ్మిది చట్టాలను ఏకీకృతం చేసి నాలుగు కోట్లుగా విభజించడం జరిగింది నాలుగు కోడ్గా రూపొందించడం జరిగింది ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం చట్టం లాస్ అంటే చట్టం మరి కోడ్ అంటే అర్థం అర్థం ఏంటిది రహస్య సంకేతం చట్టాన్ని రహస్య సంకేతంగా మార్చుడింది ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం దాని పరంగా ఏదైతే ఈ రెండు వేల పంతొమ్మిది ఒక చట్టాన్ని లేబర్ ఇంటర్నేషనల్ వేస్ యాక్ట్ అని ఆ తర్వాత మూడు చట్టాలను రెండు వేల ఇరవైలో దొడ్డిద పార్లమెంట్లో ప్రవేశపెట్టి ప్రతిపక్షాల ఆమోదం లేకున్నా కూడా వాటిని ఈ నెల ఇరవై ఒకటి నుంచి అమలు చేయడం జరుగుతుంది దానికి వ్యతిరేకంగా అమలు చేస్తున్నటువంటి ఈ నాలుగు కోడ్లకు వ్యతిరేకంగా ఐఎన్టీసీ పక్షాన భారతదేశంలో సంజీవరెడ్డి గారి నాయకత్వంలో సింగరేణి సంస్థలో జనక్ ప్రసాద్ గారి ఆదేశాల మేరకు మేము సింగరేణిలో ఈరోజు జయశ ధర్నా చేస్తూ ఇప్పుడు ఇప్పుడు ప్రవేశపెట్టినటువంటి కోడ్లు ఏవైతున్నాయో వాటిని బేసరతగా రద్దు చేయాలని ఐఎన్టీసీ పక్షాన మరియు జేఏసీ పక్షాన కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ ఈ విధంగా ఈ యొక్క ఈ లేబర్ కోట్లను రద్దు చేయనట్టయితే దేశవ్యాప్తంగా ఈ యొక్క పోరాటాన్ని ఉధృతం చేసి రానున్న రోజుల్లో మీ కేంద్ర ప్రభుత్వానికి చెంపబెట్టల బుద్ధి చెప్తామని ఐఎన్టీసీ పక్షాన మరియు ఈ జేఏసీ పక్షాన కేంద్ర ప్రభుత్వానికి కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వానికి హెచ్చరిస్తుంది అన్ని కార్మిక సంఘాలు అన్ని కలెక్టర్ ఆఫీసుల ముందు అన్ని ఇండస్ట్రీల జనరల్ మెయిల్ ఆఫీసు ముందు పెద్ద మొత్తంలో ధర్నాలు జరుగుతున్నాయి కొన్ని కోట్ల మంది ఇలా నిత్యం తెలియజేస్తా ఉన్నారు ఇరవై ఒకటో తారీఖు నాడు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది జీవోలు రద్దు చేసి నాలుగు కోట్లు చేసిన దానికి వ్యతిరేకంగా దీని అమలు అడ్డుకోవాలని చెప్పి ఇలా కార్మిక సంఘాలు ముక్తం ముక్త కంఠంతో ఇవాళ రోడ్ల మీదకి వచ్చినాయి నరేంద్ర మోడీ గారు ఇంకా ఈ దేశంలో ఇంకా ఏం మిగిలించామని ఇంత కార్మిక చట్టాలు కూడా రద్దు చేస్తాం అడుగుతున్నాం ఇలా మొత్తం పారిశ్రామికవేత్తల కంతా కూడా ప్రభుత్వ ఆస్తులన్నీ దోషిపెడితిని దాదాపు బ్యాంకులో తీసుకున్న లోన్లన్నీ కూడా మాఫీ చేస్తాయి వడ్డీలు మాఫీ చేస్తాయి ఇంకా ఈ దేశానికి ఇంకా ఎగి ఏం మిగిలించామని అధికారంలో చెప్పుకోరుతా ఉన్నాం కార్మిక చట్టాలు మార్చి ఇలా కార్మికులను కట్టు బానితలుగా చేసి కార్మిక సంఘాలు ఉనికి లేకుండా చేసి ఇలా మొత్తం ప్రభుత్వ ఆస్తులను దోచుకోవాల్సి వస్తున్నావా ఇప్పటికే ఇలా ఫారెస్ట్లో ఉన్న రాడికల్స్ మీద కూడా మొత్తం దారి చేసి వారికి అడవులన్నీ దోచిపెట్టి ఆదానికి కంబానికి దోచుకుంటాల్సి చూడబడితే ఈ దేశంలో ఇంకా నాకు తెలిసినంత వారికి కార్మిక చట్టాలు అమలైతే ఇంకా ఈ దేశం అంధకారంగా తప్పదు ప్రభుత్వ రంగ సంస్థలు మూస్తే ఇంకా ఇంకా ఏమీ మిగిలే పరిస్థితి లేదు పక్కన ఇప్పటికే ఎన్టీపీస్లో ఎన్నికలు జరిగినాయి ఆ ఎన్నికలలో యాభై ఒక్క శాతం దాటినా కూడా రికగ్నైజ్ అంటే కేంద్ర ప్రభుత్వం ఇలా ఇండస్ట్రీలలో ఇప్పటికే నరేంద్ర మోడీ అమలు చేస్తూ ఉన్నాడు ఇప్పటికే రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడైతే బీజేపీ పాలతో ఉందో అక్కడ ఇవన్నీ అమలు చేస్తూ ఉన్నారు ఇప్పటికే మేము రేవంత్ రెడ్డి గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం అయ్యా మీరు ప్రతిపక్ష రాజకీయ పార్టీగా ఉన్నారు ఇది ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించద్దు కేరళ ప్రభుత్వం దీన్ని ఒక వ్యతిరేకించింది కేంద్ర ప్రభుత్వాన్ని పంపించింది మీరు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎక్కడ ఉన్నాయో అక్కడ అన్ని కూడా నరేంద్ర మోడీ ఇష్ట చట్టాలన్నింటినీ కూడా వ్యతిరేకించి పార్లమెంట్లో నిరోధ్యమని చెప్పి మేము గా చేసి పచ్చన్న సర్కారు బీజేపీ సర్కారు నరేంద్ర మోడీ మరి ప్రధానమంత్రి అయిన తర్వాత చివరికి అడవులు నొక్కడినే కాదు ఇలా కార్మికులను కూడా అంతం చేయాలనేటువంటి పరిస్థితిలో భాగంగా ఇరవై తొమ్మిది చట్టాలంటే కార్మికుల హక్కులు వాటిని కాలరాసి నాలుగు కోళ్ళుగా విభజించి మరి ఏదైతే వీళ్లకు కనీసం మాట్లాడేటువంటి హక్కు గాని ఉద్యోగాలు కాదు ఉద్యోగ భద్రత కూడా లేనటువంటి పరిస్థితిలో భాగంగా కూడా ఇలా మనం మీద కంఠం మీద కత్తి పెట్టింది ఈరోజు ఇవాళకైతే నాడు టాటా బిర్లా కిర్లోస్కర్ దాదేమియా అంబానీలకు కట్టబెడితే ఇవాళ ఆదాని అంబానీలకు కట్టబెట్టేందుకు ఇలా పరిశ్రమలన్నిటి కూడా దారాదత్తం చేసి మరి వాళ్ళందరి చేతుల్లో కూడా ఇలా మనందరినీ బందీలుగా చేసేటువంటి దాన్ని ఇవాళ చూపిస్తా ఉన్నది కాబట్టి ఏదైతే ఇవాళ కార్మిక వర్గం అంతా భారతదేశం అంతా ఈ లేబర్ కోళ్లను వ్యతిరేకించి కార్మిక వర్గం రోడ్ల మీదకి వచ్చేసి అల్లరి చేస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ ఏదైతే ఈ కార్మికులు కానీ అసంఘటితరంగా కార్మికులు కానీ వాళ్ళకి ఇవాళ అసంఘటితరంగా కార్మికులకు పాపం జీతాలు లేవు ఐదు వందల రూపాయలు తప్పితే ఐదు వందలకు ఎనిమిది గంటలు పరిధిం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది మరి ఇలా కార్మిక వర్గానికి మాట్లాడేటువంటి పరిస్థితే లేదు కాబట్టి ఇప్పటికైనా ఈ కార్మిక వర్గం అంతా కూడా కళ్ళు తెరిచి రేపు జరగబోయే తీసుకుపోయేటువంటి ఈ లేబర్ కోడ్లకు సంబంధించినటువంటి రద్దు చేసే పోరుబాటలు నడవాలని చెప్పేసి అని టీబీఈ కేసు ఈ నాలుగు లేబర్ కోడ్లను వ్యతిరేకిస్తుందని చెప్పి నిరీక్షణ న్యూస్ ను వాచ్ చేయండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి